Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైనర్ హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. దానికోసం లైనింగ్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. కింది వైపు క్రాస్లు ఇలాగా చిన్న చిన్న పీసులు ఉంటే కట్ చేసుకోవాలండి, ఈవెన్గా ఉండేలాగా అడ్జస్ట్. హ్యాండ్ హైట్ వచ్చి 5 ఇంచెస్, 1 ఇంచ్ ఖర్చుతో కలిపి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ అదే 6 ఇంచెస్ చంక దగ్గర మార్క్ చేసుకొని 3.5 చంక డౌన్ అయితే మార్క్ చేస్తున్నానండి. హ్యాండ్ లూస్ వచ్చి 5.5 ఇంచెస్, అలాగే చంక లూస్ వచ్చి 7.5 ఇంచెస్ అండి. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న వాటిని హ్యాండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా డ్రా చేసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలండి. మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ లోత్ తీసుకోవడానికి ఇలా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ లోత్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోత్ తీసుకున్న దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ డిజైన్ చేసుకోవడానికి ఇలాగా ఫిష్ హ్యాండ్ టైప్లో ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఆ రెండింటిని కూడా ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ హ్యాండ్ని మెయిన్ పీస్ పైన పెట్టి కొంచెం ఎక్స్ట్రాగానే క్లాత్ వదిలి కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ పీస్ రైట్ సైడు మనం కట్ చేసుకున్న హ్యాండ్ని పెట్టి ఇలా కుట్టుకుంటూ రావాలండి. కుట్టుకునేటప్పుడు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి కుట్టుకోవాలి, లేకపోతే రెండు ఒకే వైపుకి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆపోజిట్గా పెట్టి కుట్టుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని హ్యాండ్ చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ రైట్ సైడు పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సేమ్ ఇంకో పీసుకు కూడా ఇదేలాగా పై కుట్టు అనేది వేసుకోవాలండి. పై కుట్టు వేసుకునేటప్పుడు లైనింగ్ పైకి కనబడకుండా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ షేప్కు తగినట్టు కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు డిజైన్ చేసుకోవడానికి 4 ఇంచెస్ పొడవు, 4 ఇంచెస్ వెడల్పు ఉన్న స్క్వేర్ పీసులను అయితే తీసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు తీసుకొని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. మన హ్యాండ్ హైట్ బట్టి మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు అయితే ఇలా ఆపోజిట్ ఆపోజిట్ కలర్తో తీసుకోవాలి. శారీ కలర్తో కొన్ని, అలాగే బ్లౌజ్ కలర్తో కొన్ని.
మనం తీసుకున్న పీసులన్నీ కూడా ఇదేలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న ఈ పీసులన్నిటినీ వేరువేరుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి మిడిల్లోకి పెట్టుకుంటూ రావాలండి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా అన్నీ ఆ కరువు షేప్స్ అన్నీ సమానంగా మిడిల్లోకి వచ్చేలాగా పెట్టుకొని ఇలా ఒక కుట్టు అనేది మిడిల్లో వేసుకుంటూ రావాలండి. కుట్టుకునేటప్పుడు ఇలా కొంచెం జాగ్రత్తగా దగ్గర దగ్గరకి మనకి ఎంత దగ్గరగా కావాలో అంత దగ్గరగా పెట్టి కుట్టు మిడిల్లోకి వచ్చేలాగా వేసుకుంటూ రావాలండి. మన హ్యాండ్ హైట్ని బట్టి మనకి ఎన్ని పీసులు అయితే అవసరం అవుతాయో అన్ని పీసుల్ని కూడా ఇలా ఆ ట్రయాంగిల్ షేప్ మిడిల్లోకి వచ్చేలాగా పెట్టి మిడిల్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న ఈ ప్యాచ్ని మనం ముందుగా కుట్టుకున్న హ్యాండ్కి మిడిల్లో పెట్టి కుట్టుకోవాలండి. ఇలా మిడిల్లో సెట్ చేసి మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు కదలకుండా పిన్స్ అయితే పెట్టుకోవాలి. రెండు ఒకే వెడల్పులో వచ్చేలాగా మిడిల్లోకి సెట్ చేసుకొని ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పైనుంచి కుట్టుకుంటూ రావాలి. చివరిన ఇలా రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అదేలాగా జాయింట్ చేసుకోవాలండి. పై వైపును కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పిన్స్ అన్నీ తీసేసి కూడా హ్యాండ్ చుట్టూ అనేది లేస్ అయితే పెట్టుకుందాము. లేస్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పైపింగ్ అయినా వేసుకోవచ్చు అండి. నేను బ్యాక్ నెక్కి లేస్ వేసాను కాబట్టి హ్యాండ్కి కూడా లేసే వేస్తున్నాను. కావాలంటే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి ఈ డిజైను బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ కూడా డిజైన్ స్టిచ్ చేశాను. ఆ వీడియో కూడా లాంగ్ వీడియో షేర్ చేశాను ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇలా టూ సైడ్స్ కూడా లేస్ని స్టిచ్ చేసుకోవాలి. లేస్ పైన డబల్ స్టిచ్ వేసుకోవాలండి.
చూడండి, హ్యాండ్ అయితే ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు పూసలు అనేది కుట్టుకుందామండి. వీటికి ఆ ట్రయాంగిల్ షేప్ వచ్చిండే దగ్గర ఇలా పూసలు మిడిల్లోకి పెట్టి కుట్టుకుంటూ రావాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చిన అన్నిటికీ కూడా పూసలు అనేది కుట్టుకోవాలండి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే. ఈ హ్యాండు పట్టు శారీస్కి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా పూసలు అనేది మిడిల్లో కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్నాక పైన కూడా ఇలా ఎంటీగా ఉందని ఇంకొక పూస ఎక్స్ట్రాగా అయితే కుడుతున్నానండి. ఇలా కుట్టిన తర్వాత వెనక్కి తిప్పి ముడి వేసుకోవాలండి. చూడండి, హ్యాండ్ అయితే ఎంత నీట్గా ఉందో చూడడానికి చాలా నీట్గా వచ్చిందండి ఫినిషింగు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. Video ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.